అండర్-19 ప్రపంచకప్ సహచరుడు రియాన్ పరాగ్తో కలిసి అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేస్తానని నేను అస్సలు ఊహించలేదని టీమిండియా యువ ప్లేయర్ అభిషేక్ శర్మ అన్నాడు. టీమిండియా జెర్సీ ధరించిన తర్వాత తన డెబ్యూ మ్యాచ్లో విఫలమైనప్పటికీ కూడా ఆ తర్వాత మాత్రం సెంచరీతో చెలరేగిపోయాడు. ఈ గెలుపుతో అంటే తను అందించిన గెలుపు ఒక రకంగా భారత జట్టుకు బ్రేక్ అనే చెప్పాలి. అయితే ఇక తమ అభిప్రాయాన్ని షేర్ చేసుకున్న అభిషేక్ శర్మ ఏం చెప్పాడో ఒకసారి తెలుసుకుందాం. గత రెండు మ్యాచ్ల్లో నేను అద్భుతంగా బౌలింగ్ చేశాను. రియాన్ పరాగ్ చెప్పినట్లు నేను తొలి టీ20 పరాజయం అనంతరం మేమంతా మేల్కొన్నాం. మరుసటి రోజే మ్యాచ్ ఉండడంతో ఈ ఓటమి గురించి ఎక్కువగా ఆలోచించలేదు. అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేయడం గురించి రియాన్ పరాగ్ నేను ఐపీఎల్లో మాట్లాడుకున్నాం. టీమిండియా క్యాప్ అందుకుంటే అది మా కల నిజమైనట్టే అని భావించాం. కానీ ఇద్దరం కలిసి ఇలా ఒకే మ్యాచ్లో అరంగేట్రం చేస్తామని అసలు ఊహించలేదు. అయితే నేను ఈ మ్యాచ్కి వచ్చే ముందు లెజెండరీ క్రికెటర్స్ అయిన కోహ్లీతో మాట్లాడాను. అంతకన్నా ముందు నేను అశ్విన్తో కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఇక కోహ్లీ నాతో ఒక్కటే మాట చెప్పాడు, స్వేచ్ఛగా ఆడటం నేర్చుకో, ఏ ఒత్తిడికి నువ్వు లొంగకుండా నీలాగా నువ్వు ఆటను ప్రయత్నిస్తే అది నీకు చాలా ఉపయోగపడుతుందని తను చెప్పాడు. అయితే ఆ మాటలు నాకు మొదటగా అర్థం కాలేదు. కానీ మొదటి మ్యాచ్లో నేను చాలా ఒత్తిడికి గురయ్యాను. ఆ ఒత్తిడి అనేది నన్ను డకౌట్గా ఇంటికి వెనక్కి పంపించింది. అదే సమయంలో నాకు కోహ్లీ భయ్య చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఆ తర్వాత నేను తను చెప్పిన మాటల్ని అలవాటు చేసుకున్నాను. ఇక నేను గత రెండు మ్యాచ్ల్లో బౌలింగ్ బాగానే చేశాను. అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేయడం నా కల. చాలా బాగా జరిగింది. నా పైన నా కోచ్లకు పూర్తి నమ్మకం ఉంది. అందుకే నా చేత బౌలింగ్ చేయించారు. నేను లెజెండ్స్ క్రికెట్స్ వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను అంటూ పేర్కొన్నాడు.